వనపర్తి జిల్లాలో ప్రపంచ మాదకద్రవ్య వ్యతిరేక దినోత్సవ సందర్భంగా వనపర్తిలో బాలుర కళాశాల మైదానం నుంచి పాలిటెక్నిక్ కళాశాల వరకు అవగాహన కార్యక్రమం.
ఎన్జిఓస్, ప్రభుత్వం ఎంత కృషి చేసినా ఆ సంస్థ నుంచి
అందరికీ స్వాగతం. రావాలి, ముందుకు రావాలి. ఈ రోజున సొసైటీ
నుండి అలవర్చుకోవాలి. ఇటువంటి చెడు అలవాటుకు మనం దూరంగా ఉంటే మరి ఈ మాదక
చాలా తొందరగా అట్రాక్ట్ అయ్యింది కాబట్టి దీని గురించి అవగాహన మనకు చాలా అవసరం.
మరి మాదక ద్రవ్యాల యొక్క ముప్పు ఏ రకంగా ఉంది, ఆ డ్రగ్స్ సేవించడం వల్ల మనకు కలిగేటటువంటి అనారోగ్యం ఏమిటనేటటువంటిది మన పెద్దలు వివరిస్తారు. వారు వచ్చిన వెంటనే వారి ఆ సమావేశంలో మనం ఆ పెద్ద
మనం ఇంత భారీ ర్యాలీగా వచ్చేసిన ఈ అవేర్నెస్ కార్యక్రమం వనపర్తి జిల్లా ఈ మాదక ద్రవ్యాలు తక్కువగా ఉన్న రాబోయే తరాలు వస్తాయని నమ్మకం లేదు. ఖచ్చితంగా ఇక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమం అందరూ విరివిగా పాల్గొని ఇక్కడ ప్రతిజ్ఞ ద్వారా ఈ ర్యాలీ ప్రారంభమవుతుంది. దయచేసి అందరూ కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మన వనపర్తి జిల్లా superintendent of police are Giridhar గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి సపోర్ట్.
ప్రతి ఒక్క చప్పట్లతో పెద్దల గౌరవనీయులు ఈనాటి కార్యక్రమం ఆహ్వానిస్తున్నాం. మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు మన ఆర్ఎస్పీ గారు శ్రీ వీరారెడ్డి సార్ గారిని సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో తమ ఆతిథ్యాన్ని పంచవలసిందిగా కోరుతున్నాం. జరుగుతున్న పోరాటంలో
క్రియాశీల భాగస్వామిని అవుతానని
క్రియాశీలక భాగస్వామిని అవుతానని
నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని
డ్రగ్స్ రహిత జీవన శైలిని
అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ
నాతో పాటు ఏ ఒక్కరిని ఉండటానికి కృషి చేస్తానని
డ్రగ్స్ చేస్తానని నేను డ్రగ్స్ రహిత సమాజమే
డ్రగ్స్ రహిత సమాజమే
లక్ష్యంగా సాగుతున్న
సాగుతున్న
తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో
తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో
భాగస్వామిని అవుతానని
భాగస్వామిని అవుతానని
ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ప్రతిజ్ఞ చేయు.
ఈ సంయుక్త సమావేశాన్ని కోరుకుంటున్నాం. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ముందుగా మహిళలు ముందు విద్యార్థులు సంతకం పెట్టారు. ఆ తర్వాత సూపరింటెండెంట్ పోలీస్ వనపర్తి సంతకం పెడుతున్నారు.
పోలీస్ వారి సూచనల మేరకు వారిని అనుసరిస్తూ ర్యాలీగా బయలుదేరాల్సి ఉంటుంది. దయచేసి ఆ రకంగా భారీగా ర్యాలీగా బయలుదేరాల్సి ఉంటుంది. వారి సూచనలు అనుసరించాలి. దయచేసి అధ్యాపకులు కూడా అర్థం చేస్తూ వారిని అనుసరిస్తూ ముందుకు సాగాలని అధ్యాపకులు ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి జెండా ఊపిన అనంతరం ముఖ్య అతిథి వారు పచ్చ జెండా ఊపి మన ఈ తర్వాత వారి వెనుక ఆ అబ్బాయిలు భారీ ర్యాలీగా బయలుదేరాలి. పోలీస్ వారి సూచన. నిదానంగా బయలుదేరాలి, తోసుకోవద్దు ప్లీజ్.
Yeah, Mrs. Jaya, party like it's energy యార్.
బిజీగా ఉన్నానమ్మా.
నా కోసం నాన్న దగ్గర టైమే లేదు.
మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు పచ్చ జెండా ఊపి, కాబట్టి నిదానంగా విద్యార్థులు నిదానంగా బయలుదేరాలి. పాలిటెక్నిక్ గ్రౌండ్ లో మరొకసారి చిన్న సమావేశం ఉంటుంది.
ఓ యువత, ఈ దేశంలో నువ్వే మా భవిత. ఓ యువత, ఓ యువత, ఈ దేశంలో నువ్వే మా భవిత. మాయదారి మత్తులో జారిపోతే ముప్పురా, వెలుగునిచ్చే చదువుల చీకటడుగే తప్పురా. నీ నెత్తురంతా బురద చేసే మాయమత్తేరా. ఓ యువత, ఓ యువత, ఈ దేశంలో
నేను ఏమో చెప్పాను అసిస్టెంట్
మీరే చూసి
నీ నెంబర్ చెప్తే సెండ్ చేస్తే నాకు.
ఏం చేస్తావు?
నేను నర్సింగ్ కాలేజ్ ఇక్కడ ముందర పోతుంది లోపల.
82475798.
82475798. Nursing college ముందు వెళ్ళిపోయింది. కాలింగ్ వస్తే ఇంకా కట్ కాదుగా.
ఏం కాదు.
ఇక్కడ ఎంత ఒత్తిడి పెడితే అంత వస్తుంది. అవతల గిల్లోడు ఉంది. అంటే వస్తారు నీ ప్లేస్లో, కానీ నీ ప్లేస్లో చేయరు వాళ్ళు. వేరే అక్కడ
<laughs>
ఒక్కనే ఉన్నాయి అది ప్రాసెస్ జరిగింది. ఎట్లా చేసి మనం అందరితో
చేపించుకున్నా మంచిగానే ఇప్పుడు నేను ఇచ్చి మొత్తం చేపించుకున్నాను.
ఇక్కడ ముఖ్య అతిథిగా పాల్గొంటున్న గౌరవనీయులు ఎస్పీ గారు, గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ గారు చెప్పారు, today we are gathered for anti drugs day. అంటే డ్రగ్స్ అని మాదక ద్రవ్యాలని పదార్థాలు మెల్లమెల్లగా ప్రతి జిల్లాలోకి వచ్చేస్తున్నాయి. కానీ మన జిల్లాలో మీ అందరు చాలా స్మార్ట్గా ఉన్నారు కాబట్టి ఇంకా డ్రగ్స్ అనేది మన దగ్గర వాడకం చాలా తక్కువ ఉంది, ఎవరు చేయట్లేదు. దానికి మీ అందరికి కూడా మేము thanks చెప్తున్నాము. మీరందరూ కూడా ఇలానే కంటిన్యూ అయ్యి మీ ఫ్రెండ్స్ కానీ మీ కుటుంబంలో ఎవరన్నా మేము ఒక్కసారి ఈ డ్రగ్స్ వాడి చూస్తాము, ఒకసారి ఇది తాగి చూస్తాము, ఒకసారి ఈ సిగరెట్ చూస్తాము ఎట్లా ఉంది, అలా కనుక ఆ ఒక్కసారి ట్రై చేస్తేనే తర్వాత అది అడిక్షన్ అయిపోయి మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. సో ఆ ఫస్ట్ టైమే కనుక మీరు నో చెప్పగలిగితే తర్వాత మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఆ ఫస్ట్ టైం కూడా మీరు ట్రై చేసి ఎట్లా ఉంటుందో చూద్దామని కనుక మీరు వెళ్తే అదొక ఎండ్లెస్ పిట్ లాగా ఉంటుంది, మీరు లోతుకి వెళ్ళిపోతానే ఉంటారు కానీ బయటికి రాలేరు. ఇందాక మీకు గౌరవనీయులు ఎస్పీ గారు చెప్పినట్టు మనకు అన్నిటికంటే ముఖ్యమైనది మన own body. My temple is my body అని చాలా మంది అంటారు. నేను మా బాడీని తప్ప ఇంకా దేన్ని పూజించానని కూడా చాలా మంది అంటారు. మీరు కనుక డ్రగ్స్ వాడితే మీరు హాస్పిటల్కి వెళ్తారు, మీతో పాటు వాడు వెళ్తారు, దీనికి శిక్ష కూడా ఉంటుంది. సో దయచేసి ఈరోజు మీరందరూ ఎడ్యుకేటెడ్ యూత్ కాబట్టి, మీరు ఎలాగో వాడరు కాబట్టి మీతో పాటు ఉన్న మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ని కానీ వాళ్ళకు కూడా వాడనివ్వమని చెప్పి మనందరం ప్లెజ్ కూడా తీసుకుంటాం. మీరందరూ కూడా ఇది గుర్తుపెట్టుకొని రేపు ఏదో ఒక రోజు మీ దగ్గరికి ఎవరన్నా డ్రగ్స్ కోసం కానీ ఏమన్నా వస్తే ముఖ్యంగా మీ దగ్గర ఉన్న పోలీస్ అధికారులకి ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. దట్ పలానా చోట ఇక్కడ డ్రగ్స్ అమ్ముతున్నారు, వాళ్ళు ఇట్లా వచ్చి మా దగ్గర అమ్ముతున్నారు, వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేసుకుని వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. మీరు కూడా ఈ డ్రగ్స్ లాంటి అన్ని పదార్థాల నుంచి దూరంగా ఉండండి. మీ అందరికి కూడా ఈ కొత్త అకాడమిక్ ఇయర్లో మీ అందరికీ కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఇక్కడ మీ అందరు పాల్గొన్నందుకు మీ అందరికీ thanks కూడా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను. Thank you very much sir.
విద్యార్థులందరికీ మరియు ప్రత్యేకంగా మెడికల్ కాలేజీ వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారాలు. మన వనపర్తి జిల్లాలో డ్రగ్స్ వినియోగం తక్కువనే ఉన్నప్పటికీ అక్కడ అడపాదడపా కొన్ని కేసులు అవుతున్నాయి. వాటన్నింటినీ మనం నిర్మూలించడానికి ఎలాంటి మాదక ద్రవ్యం మన కాకుండా మనం కట్టడి చేయాల్సిన బాధ్యత మన మీదే ఉంది. మనము అన్నిటికంటే మనకు ముఖ్యమైనది ఏంటి? అత్యంత ప్రేమ ఎవరి మీద చూపెడతాం? అమ్మనా నాన్న? అమ్మ. కొంతమందికి అత్యంత ఇష్టమైనది మన శరీరం, మన బాడీ, మన శరీరమే మనకి ఇష్టం. తర్వాతే అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, బిడ్డ, భర్త అంది. కాబట్టి మన శరీరాన్ని పాడు చేసుకునే పని ఎప్పుడు మనం చేయొద్దు. మన జీవిత లక్ష్యంగా ఉండి మాదక ద్రవ్యాలకు ఈ రోజు నుండి నో చెప్తాం. మన జీవితంలో ఎప్పుడూ అవి ప్రవేశపెట్టకుండా, ప్రవేశపడకుండా చూసుకుందాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరోసారి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.